నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు మనము MP ఎన్నికల సందర్భంగా మారేపల్లి గ్రామం వచ్చినాం. పెద్దముల మండలం, తాండూరు నియోజకవర్గం అంటే అసెంబ్లీ సెగ్మెంట్ వస్తుంది, chevella MP నియోజకవర్గం వస్తుంది. చాలామంది ఇక్కడ మహిళలు ఉన్నారు. మహిళలను అడుగుదాం మరి వీళ్ళు ఎవరికి ఓటేస్తారు, ఎట్లా ఉంది పరిస్థితి. అమ్మ అందరికి నమస్తే. ఏంది పరిస్థితి మారేపల్లి? ఏం పనులు చేస్తారు ఇప్పుడు?
మేము వ్యవసాయం చేస్తాం సార్.
వ్యవసాయమేనా? ఏం పంటలు వేస్తారమ్మా?
వ్యవసాయం పని సార్.
ఫ్రీ
కందులు, పత్తులు అవన్నీ వేస్తాం.
అన్నీ వేస్తారు. ఫ్రీ బస్ వస్తుందా?
వస్తాం, పోతున్నాం వెళ్తున్నాం సార్.
సంతోషమా?
ఇక
నాకైతే బీపీకి 10 ఏళ్ళు దినా పోతాను నేను బస్తా పట్టుకొని తాండ్రు
ఫ్రీ బస్ వస్తుందా?
వస్తున్నది.
వస్తుంది సార్,
ఏం చేస్తాం?
ఎక్కుతుర్రా?
ఎక్కుతున్నాం.
ఎక్కుతున్నాం, రైతు ఇట్లనే
ఏడాదికో పారి
అరే నీ పోకుంటే పోయినా అది ఎక్కుతలేరా?
<laughs>
ఎక్కుతున్నారు సార్, పోతున్నారు, ఎక్కుతున్నారు. మరి అది ఇంకెక్కడ ఎక్కబోతున్నారు పిరి బస్ కానీ
పోతున్నారు,
పోతుర్రా?
పోతున్నారు.
ఫ్రీ బస్కి ఎక్కుతున్నారు, ఫ్రీ బియ్యం వస్తున్నాయి.
వేస్తున్నాయి, మంచిగా చేస్తున్నాడు.
Modi మంచిగానే చేస్తున్నాడు.
గ్యాస్
Modi కి పిల్లలు లేరు.
ఉట్టినే బియ్యం వేస్తున్నారు.
మా గురించి ఇట్లాగా మస్తు తిప్పల పడుతున్నాడు కదా, మా కోసమే ఉన్నాడు, మా కోసమే మంచిగా చేయని.
మంచిగా చేస్తున్నాడు.
కాదు, ఇప్పుడు 100 రోజుల పాలన ఉంది కదా కాంగ్రెస్ పార్టీది, సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఎట్లుంది పాలన?
చేస్తున్నాం సార్,
మంచిగుందా?
మంచిగా చేస్తాం.
ఏడున్న బుక్కులు అన్నీ ఉన్నాయి. మాపు చేస్తాం మాపు చేస్తాం అంటానని ఈ పడే రూపాయి కూడా వాడనిస్తలేరు. భూమి పేర పైసలు పడేది కూడా వాడనిస్తలేరు. ఇప్పుడు సంవత్సరం సంధి అక్కనే పట్టుకుంటున్నాం. ఏం చేయాలి?
రుణమాఫీ అంటే రుణమాఫీ లేవు.
రుణమాఫీ ఆడున్నది.
4 ఎకరాల వరకు పైసలు వేసిండు, 5 ఎకరాలకు లేనే లేవు, 6 ఎకరాలకు లేవు, ఏ ఊరికైనా లేవు సార్.
మన మోడీ సార్ అయితే వస్తున్నాయంట.
4 లక్షలు అటుంది, 3 లక్షలు అటుంది అంటే ఇగో ఈ చేయి ఇరిగి, ఈ చేయి ఇరిగి, కాలు ఇరిగి ఎక్కడికి వెళ్ళి తెచ్చి కట్టు?
ఇంతవరకు అంటే చేసిండు కానీ ఇప్పుడైతే లేదు.
చేనులో పంట వండకొచ్చింది.
ఇప్పుడు ప్రతి మహిళకు 2500 పెన్షన్ ఇస్తున్నారు, ఇస్తురా?
ఇస్తారు.
2000 పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ కాదు,
2000.
అవి కాదే, ఇవి వేరే, అవి ఇస్తలేరు సార్, ఇస్తలేరు.
పెన్షన్ కాకుండా
అవి వస్తలేవు.
వస్తలేవు సార్, అవి
అంటే పెన్షన్ రాని వాళ్ళు వృద్ధులకేమో పెన్షన్ కదా, వృద్ధులు కాకుండా మహిళలు ఉంటారు కదా, ఇప్పుడు 60 ఏళ్ళు నిండని వాళ్ళు ఉంటారు కదా,
ఇస్తలేరు సార్,
వస్తలేవు.
వాళ్ళకు మంచికి 2500 ఇస్తామని చెప్పిర్రు.
ఇస్తలేరు. ఇది ఇస్తలేరు సార్, ఇస్తలేరు.
అమ్మలు కాలేదు,
ఇయ్యలేరు. మళ్ళీ 4000, 2000 పోయి 4000 ఇస్తామన్నారు, ఇట్లా ఇయ్యలేరు, ఇయ్యలేరు,
ఇయ్యలేదా?
ఏం లేదు సార్, రాలేదు ఇంకా.
ఇయ్యలేరు, ఇయ్యలేరు. అవి ఇట్లా ఇయ్యలేరు. మళ్ళీ నిరుపేదలకు ఇట్లాగా మళ్ళీ 12 ఎకరాకు పైసలు పడేటోళ్ళకు, భూమి లేని వాళ్ళకు 12,000 వేస్తా అన్నాడు.
వస్తున్నాయా మరి?
వాళ్ళకి ఎట్లా వేస్తున్నాడు అట్లా వేస్తా అన్నాడు. ఏడేస్తున్నాడు సార్?
లేనే లేదు సార్.
మరి ఎట్లా మరి మహిళలు ఏమనుకుంటారు పరిస్థితి?
రైతు బంధు కొడతలేరు, పడతలేవు, రైతు బంధువులు వస్తలేవా?
ఏమనుకున్నా గెలిచినాక తెలిసింది, ఏమనుకున్న సంగతి గెలిచినాక తెలిసింది.
అంతేనా?
అంతే మరి, అది ముందు తెలవలేదు సార్.
మూడు సార్లు రానే ఢిల్లీకి రాని మంచి తెలియని
ఏదైనా గెలిచినాక తెలుస్తుంది. ఓన్లీనే పెడతారు.
ఇస్తాం ఇస్తాం మస్తు అంటారు. ఏది
4 ఎకరాల దాకా పడ్డాయి.
4 ఎకరాల దాకా వచ్చింది.
4 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న కాడికి వచ్చినాయి. ఇక తతి ఉన్న భూముల కాడికి రాలేవు.
ఇప్పుడు మరి ఇంకేం కావాలా మీకు? ఏమేం కావాలా? ఏమి ఉంటే మీకు సంతోషం అమ్మా?
కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేవు. అవి కూడా ఏడ 10 మందికి వచ్చినాయో కొంతమందికి రాలేవు.
కరెంటు గిట్లంగా బిల్లు
మరి కరెంట్ బిల్లు 200 యూనిట్లు ఫ్రీగా ఇస్తున్నారు, వస్తుందా?
సార్ గ్యాస్ గిడంగా 500 అంటే 1000 రూపాయలు తీసుకుంటారు. గ్యాస్ గిటంగా 500 గ్యాస్ అన్నారు.
అవునా?
500
500 గ్యాస్ అనరు.
కాదు, 200 యూనిట్ల కరెంటు కూడా మీకు ఫ్రీగా ఇస్తున్నారు, ఇస్తుర్రా?
పిరి ఇస్తలేరు, గ్యాస్ పిరి అన్నారు, గ్యాస్ ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు.
బిల్లు వస్తుందా? ఇప్పుడు మీరు కరెంట్ బిల్లు కడుతుర్రు?
కడుతున్నాం.
పడుతున్నారు సార్, కట్టండి అట్లా. ఈ మొన్న నచ్చిపోయినరు, ఇలా తిరిగిపోయినరు.
కట్టినా మరి మొన్న మాట చెప్పాలి.
ఏ నిజం చెప్పుర్రమ్మా.
నిజే సార్, మొన్ననే కట్టారు.
కడుతుర్రా?
భయం ఎందుకు భయం సార్, మాకు భయం చెప్తున్నారు అయ్యా.
అంటుర్రా?
గ్యాస్ బిల్ ఎప్పుడు అంటే చెప్తూనే ఉన్నారు. అవుతుంది అవుతుంది అని చెప్తున్నారు.
గ్యాస్ 500 అంటే 1000 రూపాయలు.
సరేండి,
1000 రూపాయలు అయింది. 1000 రూపాయలు అయింది గ్యాస్.
యాయ పడాయి సార్, పడుతూనే లేవు. అప్పుడు అట్లే పడకొచ్చాయి.
సరే.
ఇస్తాం వస్తాం అని ఓటు వేపిస్తాం, గెలిపించుకొని మాకేం చేయరు సాయం పేదలకు.
ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఇప్పుడు ఏమనుకుంటారు మరి? ఇప్పుడు ఏ పార్టీకి వేద్దాం అనుకుంటారు?
ఇదే పార్టీకి వేస్తాం ఇక, మాకు మంచిగా చేసేటోళ్ళకి వేస్తాం.
మంచిగా వాళ్ళు చేస్తుర్రు.
అది మంచిగా చేస్తారు, వాళ్ళు చేస్తాం చేస్తాం అంటే చెయ్యరు. అప్పుడేం చేస్తాం?
సరే కానీ ఇప్పుడు మీ MP ఎవరమ్మా? MP ఎన్నికలు వస్తున్నాయి కదా, ఇప్పుడు మీ MP పేరు గుర్తుందా? MP పేరు, MP ఇప్పుడు MP పేరు ఏం పేరమ్మా?
MP
MP అంటే ఇప్పుడు MP ఎన్నికలు వస్తున్నాయి కదా, ఢిల్లీకి ఎన్నికలు వస్తున్నాయి కదా, ఇప్పుడు మీ MP ఎవరు?
అవును సార్.
ఇప్పుడు MP
ఇప్పుడు కమలం పువ్వు అన్నీ చెప్తున్నారు కదా సార్.
కమలం పువ్వు సార్, నువ్వు చెప్పింది కమలం పువ్వు.
కమలం పువ్వు
Modi sir,
అదే
MP Modi.
Modi sir, Modi sir.
MP ఎవరు? మీ chevella MP?
Modi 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 Modi.
మీ chevella MP? మీ chevella MP పేరు ఏం పేరు?
ఎమ్మెల్యే
ఏం పేరు?
Modi.
Chevella MP Modi. అమ్మా చేవెళ్ళ MP పేరు?
చేసి మోడీ. భయం
కొండ
chevella MP ఎవరు?
చేవెళ్ళే Modi, చేవెళ్ళే Modi.
Modi. మీ MP మరి?
Konda sir first, Modi Delhi నుంచి సార్.
Konda Vishweshwar Reddy.
MP ఎవరు? మీ MP ఎవరు? ఒకసారి గట్టిగా చెప్పుర్రి.
Modi కాదే,
Konda Vishweshwar Reddy మా MP.
ఇప్పుడు మీ MP ఎవరమ్మా? మాకేం తెలుసు అంటారా? MP ఎవరు? నేను అడుగుతా, మీ MP ఎవరన్నా?
కొండ విశ్వేశ్వర
మీ MP konda vishweshwar reddy
గెలిపించుకుంటాం.
గెలిపించుకో. మరి వీళ్ళేమో Modi అంటారు.
Modi ప్రధానమంత్రి.
Modi ప్రధానమంత్రి.
మన konda vishweshwar reddy గెలిస్తేనే Modi గెలుస్తాడు.
ఎందుకు కొండ విశ్వేశ్వరరెడ్డికి ఓటేస్తారు?
మేము వేస్తాం.
ఎందుకు అంటే కారణం?
మాకు బలం ఉన్నది అక్కడ, మీద బలం కావాలి మాకు. మాకు మీద బలం కావాలి కాబట్టి కింది స్థాయికి వెళ్ళి మీ స్థాయికి తీసుకుపోతేనే మాకు మీద ఖచ్చితంగా మాకు బలం ఉంటుంది.
ఇప్పుడు మీ మారేపల్లి కదా, ఎన్ని ఓట్లు ఉంటాయన్న?
జనాభా అంటే గ్రామ పంచాయతీ వేరే అయింది, 1100-1200 దాకా ఉంటాయి.
900 1000 దాకా. ఈ 1000 ఓట్లల్లో మీరు అన్న కొండ విశ్వేశ్వరరెడ్డికి ఎన్ని పడతాయి?
ఖచ్చితంగా సగానికి సగానికి ఎక్కువనే పడతాయి. ఖచ్చితంగా గెలుస్తారు కొండ విశ్వేశ్వరరెడ్డి, ఖచ్చితంగా సగానికి.
నీకు ఓటు హక్కు ఉందా? మీరు వాళ్ళకి ఓటేస్తారు? ఎందుకు?
ఆయన రావాలంతే.
రీజన్ ఏంది?
రావాలంతే రీజన్ నేను చెప్పాను.
Ranjith Reddy ఉన్నాడు కదా, ఆయనకే రౌట్. ఎందుకు konda vishweshwar reddy అంటే?
ఆయన రావాలంతే.
అంటే కారణం మనం తెలుసుకోవచ్చా?
లేదు.
ఏం పేరు నీ పేరు?
పేరు చెప్పాను నన్ను.
నీ పేరు కూడా చెప్పు. సరే, కారణం అన్న చెప్పు.
కారణం ఏం లేదన్న, ఆయన రావాలంతే.
నువ్వు చెప్తావా? ఇంకా అన్న మీరు ఎవరికి ఓటేస్తారు ఈసారి?
ఏంది
ఓటు ఎవరికి వేస్తారు?
ఇప్పుడా? ఇప్పుడు వచ్చి ఇప్పుడు పువ్వుగా వచ్చింది.
మీ ఇష్టం అన్న.
మా ఇష్టం కానీ
ఏంది మీ ఇష్టం?
మేము ఇప్పుడైతే కాంగ్రెస్ వచ్చింది
ఇక్కడ. ఇప్పుడు మళ్ళీ MP ఎన్నికలకు వాళ్ళకి వేస్తారు?
చేసి ఇక యాదానికి అది వేస్తాము.
మీరన్నా?
మేము పూకే వేస్తాం.
ఎందుకు?
ఎందుకంటే కాంగ్రెస్ వచ్చింది, మళ్ళీ అతన్ని గెలిపించాలి అంతే. కాంగ్రెస్ వచ్చింది కదా ఇక్కడ అంతటా వచ్చింది, మళ్ళీ అతన్ని గెలిపిస్తాం.
ఇక్కడ, దేన్ని?
కాంగ్రెస్ పూని Modiని.
Modiని గెలిపిస్తారా? ఎందుకు?
మాకు పని బాగా, ఎందుకంటే సాయం చేస్తున్నాడు.
నవ్వుతున్నాడు తిను, ఎందుకన్నా?
Modiని ఏం చేస్తే అతను సంసారం లేదంటే, పెండ్లం పిల్లలు లేదంటే అంత పట్టు మీద ఉన్నాడు. ఈ లోకం ఉన్నదాప? ఈ లోకం ఉన్నదా?
మీరు చెప్పండి, మీకు మీరు తెలుగు మంచిగా వస్తుందా మీకు?
ఈ తెలుగులో మేము తెలుగులో వస్తుంది.
Modiకి ఓటేస్తా అంటారు వీళ్ళు, ఎందుకు అంటున్నా?
ఎందుకంటే అది తెలిసానుడా, తెలియకానుడు.
మీరు వాళ్ళకి ఓటేస్తారు?
నువ్వెవరికి వేయమంటే వాళ్ళకు.
నేను ఎందుకు చెప్తానా, మీ ఇష్టం.
మా ఇష్టం.
నేను చెప్పిపోయిన వాళ్ళకి వేస్తారా?
ఎవరైనా కానన్నా ఆశకు ఇస్తరాకన్నట్ల అది దేవునికి ఎరక.
రైట్. మీరన్నా, మీరు ఎవరు కూడా ఇస్తారు?
మేమైతే బీజేపీకి.
ఎందుకన్నా?
మాకు భూమి పైసలు పడతాయి, గ్యాస్ భూమి పైసలు పడతాయి, గ్యాస్ తక్కువ చేస్తున్నాడు, మళ్ళా ఇది రైతు భరోసా ఇస్తున్నందుకు Modi కి.
రైట్ అండి, ఇదండి మారేపల్లి గ్రామంలో పబ్లిక్ పల్స్. చెప్పమ్మా.
అన్ని అంకల రోడ్లు వేసిండ్రు సార్. గీడ మెయిన్ రోడ్ మా ఇంటికాడ గీడికి ఎంచి ఇంత దూరం ఉంటుంది. వేసిండ్రా వేసిండ్రా, పత్తి సందు వేసిండ్రు. కానీ మా ఇంటికాడ ఎందుకు వేయలేకుండా సార్? ఏడు సందు సందు వేస్తారు కానీ మా ఇంటికాడ పత్తి ఒక రోడ్డు పట్టుకున్న వాళ్ళు మాత్రం రోడే వేయరు. వేయండి అని నేను వాళ్ళని పోయి అడిగినా ఇట్లంగా సైడ్ సీనుని అడిగినా, ఇరాపల్లి అరసుని అడిగినా, వీళ్ళ పేరు ఇట్లా చెప్తాను నేను. కానీ అందరిని అడిగితే మా ఇంటికాడ గిడికి గీనే ఉన్న చూడు సార్, గీనే ఆ డబ్బా కాడికించి అక్కడ
చేస్తారు కానీ మారేపల్లిలో public talk, ఇంకా తర్వాత విలేజ్లలో కూడా వెళ్దాం, అడుగుదాం. చూస్తూనే ఉండండి PMR TV.